అందరికీ నమస్కారం. ముందుగా దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ మనం వీడియో సిరీస్లో భాగంగా మూడో రోజుకు చేరుకున్నాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. లాస్ట్లో చిన్న సర్ప్రైజింగ్ ఎలిమెంట్ దాగి ఉంది.
మూడవ రోజు అమ్మవారు Annapurna Devi రూపంలో మనకు దర్శనమిస్తారు. అన్నదానం సర్వదానంలో శ్రేష్టం. అన్నపూర్ణ ఆశీర్వాదం ఇంటి సంపదకు మూలం. ఈరోజు అమ్మవారికి వస్త్రాలంకరణలో పసుపు లేదా నీలం రంగుతో మనకి దర్శనమిస్తారు. పసుపు రంగు జీర్ణ వ్యవస్థకు, ఆహారానికి పవిత్రత, ఆరోగ్యానికి శక్తినిస్తుంది. అలాగే నీలం రంగు మానసిక ప్రశాంతతను కలిగి. మనం చూసుకున్నట్లయితే ఇవాళ అమ్మవారి అలంకరణ వంట పాత్రలు పక్కన ఉంచి అలంకరణ చేస్తారు. అందులో నైవేద్యంగా దద్దోజనము, పెసరవడలు మనకి అమ్మవారికి సమర్పిస్తారు. ఆయుర్వేదం దృష్టిలో పెరుగన్నం జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది. అలాగే పెసరవడలు తేలిగ్గా జీర్ణమై శక్తిని అందిస్తాయి. ఈ ఆహారం శరీరానికి శాంతిని, మనసుకు సంతృప్తిని ఇస్తుంది. కాబట్టి ఈరోజు మనం కుటుంబ ఆహారంలో తృప్తిని, మనసులో కృతజ్ఞతను నింపుకుందాం. మరి రేపు ఒక ప్రత్యేక రూపంలో అమ్మవారు దీపాల జ్యోతి ద్వారా మన జీవితాలను ప్రకాశింపజేస్తారు. ఆ రహస్యం తెలుసుకోవడానికి తప్పక చూడండి Ayur sastra Deepika ఛానల్ను. Please like, share, subscribe Ayur Sastra Deepika channel for more interesting updates.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా Ayur sastra Deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.